ఇటీవల yaganti క్షేత్రాన్ని సందర్శించాను. ఇక్కడి ప్రకృతి సౌందర్యం మనసును ప్రశాంతపరిచి అత్యంత భక్తిభావాన్ని నింపింది. స్వామివారి దర్శన అనంతరం ఉపాహార నిమిత్తమై సమీపాన ఉన్న banaganapalleలో సుదీర్ఘకాలంగా తిరుపతమ్మ తిరుపాలయ్య గార్ల దంపతులు నిర్వహిస్తున్న ఉపాహారశాలకు వెళ్లడం జరిగింది. ఆ ప్రసారాన్ని ఇప్పుడు వీక్షిద్దాం. ప్రస్తుతం తిరుపాల్ గారు మనతో పాటున్నారు. ఈ యొక్క ఆహారశాలలో కేవలం ఏమేమి లభిస్తాయండి?
ఇడ్లీ వడ, ఉగ్గాని పూరి,
ఉగ్గాని పూరి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహణ చేస్తూ ఉన్నారు?
పాతికేళ్ళు.
ఇరవై ఐదేళ్ల నుంచి ఈ పదార్థాలేనా? సాధారణంగా దోశలు అవి వగైరా వగైరా పెట్టు.
అది లేదు, అది లేదు.
జీవనోపాధి ఇదే మీకు. ఎక్కడ ఈ ప్రాంతం, ఎక్కడ చిరునామా ఎక్కడ ఉంది?
ఇది Banaganapalle Eidgah Nagar, S P Chaitanya school.
అలానే banaganapalleలో మీరు మంచి పేరు పొందారు. ఆ పేరు రావడానికి కారణం ఏంటి?
అదే మనకు ఐటమ్స్ బాగుంటాయి, కస్టమర్లు కూడా బాగా ఇష్టపడి వస్తారు. ఇప్పుడు ఆ వరకు అక్కడ మన రోడ్డు మీద పెట్టింటిమి, ప్లాట్ఫారం మీద.
అంతకుముందు వేరే చోట ఉండేదా?
ప్లాట్ఫారం మీద ఇదే మన జూనియర్ కాలేజ్ ఎదురుగా బస్ స్టాండ్కి దగ్గర ఆడబెట్టి ఇంకా మనకు అక్కడ రోడ్డు పెద్దగా చేయాలని మమ్మల్ని ఎత్తిపించినారు ప్లాట్ఫారం నుంచి.
ఓహో, ఓహో.
ఇంకా ఆడించి వచ్చేసి మనం ఎట్టో ఒకటి చేసుకోవాలని చూసినాను అంతటా బాడకు తీసుకోవాలని కాలే. ఒకటి దొరికితే ఒకటి దొరకడల్లా. వాటర్ అంటే రూమ్ ఉంటుంది, రూమ్ ఉంటే వాటర్ ఉండదు, దూరము ఇంటికి అని కాదు. ఇది ఎందుకు వచ్చింది, మన ఇంటికాడనే పెట్టుకుందామని ఇది హౌస్ మనదే.
మీ ఇల్లా ఇది?
ఏ ఇక్కడనే చేస్తారు. కస్టమర్లు కూడా బయట నుంచి బాగా ఫాస్ట్గా వస్తున్నారు.
వస్తారు. అక్కడ ఎన్ని సంవత్సరాల పాటు ఉంది?
అక్కడ దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు, ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది.
ఇక్కడ ఈ మూడు నాలుగేళ్ల నుంచి. అంతకు మునుపు నేను వచ్చాను, మన మిత్రులు కూడా మీ దగ్గర.
అవును,
అప్పుడే ఆరోగ్యం బాగలేదా?
ఇద్దరు కింద పడింటి, కాళ్ళు కింద కింద పడి ఒక ఆరు నెలలు రెస్ట్,
అవునా? అయ్యయ్యో, ఆరు నెలల పాటు.
ఆపరేషన్ జరిగింది.
మీ ఇరువురు దంపతులే నిర్వహణ చేస్తూ ఉంటారా? ఇప్పుడు ఆరోగ్యం అంతా బాగుంది.
బాగుంది.
మీకు పిల్లలు ఎంతమంది?
ఒక అమ్మాయి, అమ్మాయి పెళ్ళి కూడా అయింది, ఇద్దరు పిల్లలు.
చదివించారు. అయింది. ఓ పూరి, అలానే వడ, ఉగ్గాని, ఇడ్లీ. ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏ ఆహారాన్ని, ఏ అల్పాహారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు? అంటే పలానా తిరుపాలు గారు అంటే వాళ్ళు గుర్తొచ్చేటువంటి.
ఏంది ఏముంది సార్, ఇప్పుడు ఇంకా తింటుంటారు వాళ్ళకి నచ్చినది ఒక ప్లేట్ అటు ఇటు, దానిదేం లేదు, తింటుంటారు వాళ్ళకి నచ్చినది అంతేగాని
నేను ఎందుకు అడుగుతున్నానంటే మన మిత్రులు తెలపడం జరిగింది, పూరి బాగుంటుందంట.
ఎక్కువ పూరి ఫాస్ట్గా పోతుంది, పూరి బాగుంటుంది. ఎక్కువ పార్సలు తినటానికి పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడతారు.
మీరు అసలు ఎలా వచ్చారు ఈ రంగంలోకి?
నేను పిల్లప్పటి నుంచి హోటల్లో పనిచేసాను.
అవునా? ఓహో,
గిన్నె బాగాపల్లి లక్ష్మీలసయ్య మన ఉడిపి హోటలు, ఆయన కాడిని బా బ్రాహ్మిన్స్ అనమాట.
ఓహో,
పిల్లప్పటి నుంచి ఆయన కాడ పని నేర్చుకొని కొన్నాళ్ళు మ్యారేజ్ దగ్గర పడుతుందని ఎవరు పిల్లని ఇయ్యరని నాకు వద్దు హోటల్లో పని చేయకని చెప్పినారు.
<laughs>
ఫ్యాక్టరీ పోయినా, ప్యాలెస్ ఫ్యాక్టరీకి. అక్కడ అక్కడ ఒక మూడేళ్ళు పని చేసినాక మ్యారేజ్ అయింది.
అమ్మగారి పేరు?
తిరుపతమ్మ
తిరుపతమ్మ. ఓ, ఇరువురు పేర్లు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి.
ఒకటే
తిరుపతమ్మ, తిరుపాలయ్య. తిరుపాలయ్య, తిరుపాలు కాదు మీ పేరు.
తిరుపాలయ్య
స్వస్థలం banaganapalli మీది.
banaganapalli.
అంటే మీ తల్లిదండ్రులు ఈ రంగంలో లేరు, కాకపోతే మీరు ఒకరి దగ్గర పనిచేశారు. ఆ తర్వాత ఎంతో అనుభవం పొంది సొంతంగా అక్కడ ప్రారంభించారు ప్రధాన రహదారి వద్ద. తర్వాత ఒక మూడు నాలుగేళ్ల నుంచి ఇక్కడ. ఉదయం ఎప్పటి నుంచి దొరుకుతుంది మన దగ్గర?
మనకు ఐదు గంటలకు తెరుస్తాను, ఐదున్నర కల్లా ఇడ్లీ తయారవుతుంది, ఆరు గంటలకల్లా ఉగ్గాని అవుతుంది, ఇంకా ఆరు గంటల నుంచి వడ వేస్తా, వడ ఏడు గంటలకల్లా పూరి తయారవుతుంది.
వడ. వీటిలో నంజుకోవడానికి అలా పూరి కూర అలానే.
కర్రీ కర్రీ చట్నీ,
ఏం పచ్చడి అండి ఇది?
పల్లీలు, పల్లి చట్నీ.
ఆహా. శనగపప్పు కూడా కలుస్తాయా? మీరేమంటారు, శనక్కాయలు అంటారా?
మేము శనక్కాయలు పల్లీలే రెండు ఒకటే.
రెండు.
మీరు శనక్కాయలు అంటారు, మేము పల్లీలు అంటారు.
వేరు శనగపప్పు కాకుండా శనగపప్పు ఉంటాయి కదా,
శనగలా అవి వేయం
ఉట్టి వేరుశనగపప్పే.
అంతే, ఇంకేమి వేయం.
ఎప్పుడు దాకుంటుంది మరలా?
పది పది గంటల వరకు ఇంకేముంది.
పది గంటల తర్వాత, సాయంత్రం ఉండదు. అసలు ఏం చిరునామా ఎక్కడంటే ఈద్గా నగర్.
నగర్ ఎస్వి చైతన్య స్కూల్ ఇదే పక్కనే స్కూల్ ఉంది, హై.
ఇక్కడ పాఠశాల ఉందా? ఓ, ధన్యవాదాలండి.
మంచి సార్.
అంతిమంగా banaganapalli లో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి తిరుపాలయ్య గారి అల్పాహారం తింటూ ఈవేళ మిత్రులు సద్దాం గారితో కలిసి రావడం జరిగింది. మీ అనుభవం, అనుభూతి, అభిప్రాయం ఏంటి ఆ ఆహారశాల పట్ల?
ముందుగా banaganapalli ప్రజలకు శుభోదయం. ఈ తిరుపాల్ హోటల్ అనేది మనకు ఈ banaganapalliలో చాలా ఫేమస్ అనమాట. సో మా ఫ్రెండ్స్ అంటే నేను కానీ, ముజాహిర్ కానీ, సాదిక్ కానీ, సో మేము ఫస్ట్ టిఫిన్ తినాలనుకుంటే మాకు ఫస్ట్ ఆప్షన్ తిరుపాల్, Tirupal hotel first option.
అవునా? ఈ ఇరవై ఐదు సంవత్సరాలు.
అవును, ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే వాళ్ళు ఉన్నారు. మనం గత twelve years, ten years, ten to twelve twelve years నుంచి మాకు బాగా తెలుసు అనమాట. సో మాకు టిఫిన్ తినాలంటే ఫస్ట్ ఆప్షన్ తిరుపాల్ హోటల్ గారు. ఒకవేళ లేదంటే ఇంకా సెక్ సెకండ్ ఇస్మాయిల్ అని ఆయన ఉన్నారు, అక్కడికి వెళ్తాం. సో ఇక్కడ ఫుడ్ వచ్చేసి మెయిన్ హైజీన్గా ఉంటుంది, హైజీన్గా చేస్తారు, అంతా నీట్గా చేస్తారు. సో ఫస్ట్ ఇక్కడ మెయిన్ వచ్చేసి పూరి బాగుంటుంది అండి.
నేను అదే తెలుసుకున్నాను.
పూరి పూరి చాలా బాగుంటుంది. మీరు చూడండి, పూరి తిన్నా కూడా మా చేతికి ఆయిల్ కూడా అంటాడు మన.
అవును.
సో పూరి బాగుంటుంది అనమాట. పూరి కానీ కర్రీ కానీ చట్నీ మెయిన్, చట్నీ కూడా చాలా బాగుంటుంది వీళ్ళది. సో మేము అందుకే ఇక్కడే వచ్చి ఫుడ్ తింటాము.
పన్నెండు సంవత్సరాలుగా మీరు ఇక్కడే అల్పాహారం తినాలనుకుంటే తిరుపాలు గారు గుర్తొస్తారు మీకు.
అవును అవునండి, ఫస్ట్ ఆప్షన్ ఇది, ఫస్ట్ ఆప్షన్ ఇది అనమాట. సో తర్వాత ఏదైనా సరే.
అయితే ఇక్కడికి వస్తున్న తరుణంలో మన మిత్రులు కానీ అలానే తిరుపాల్ గారు కానీ తెలపడం జరిగింది. ఏంటి అంటే పూరి ప్రసిద్ధి అని.
అవును,
చూస్తుంటేనే అర్థమైంది ఆ ప్రసిద్ధి ఏంటంటే కొంచెం నాణ్యత అనేది ఇటే కనిపిస్తుంది.
అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తాను చెప్తున్నాను కదా.
రుచి గురించి కూడా ఇంతమంది చెప్తున్నారు కనుక.
అవును
వాస్తవానికి నాకు ఉగ్గాని అంటే బాగా ఇష్టం. రాయలసీమ ప్రాంతం కానీ కర్ణాటకలో రాయచూరు, బళ్ళారి వెళ్ళని ఉగ్గాని తింటాను.
అవును,
కాకపోతే ఈరోజు పూరి గురించి ప్రత్యేకంగా చెప్తున్నారు కనుక ఈ అల్పాహారాన్ని పూరి తింటూ ప్రారంభిద్దాం. నేనైతే నాకు ఇష్టమైనటువంటి ఉగ్గాని అలానే పూరిని తీసుకోవడం జరిగింది. వీటిలో కలబోత చేసుకోవడానికి, మిళితం చేసుకోవడానికి వేరుశనగ పప్పులతో తయారు చేసినటువంటి పచ్చడి అలానే పూరి కుర్మా. తొలుతగా పూరి తిందాం. మీరేం చేస్తూ ఉంటున్నారు?
నేను సిమెంట్ ఫ్యాక్టరీలో సూపర్వైజర్.
ఎక్కడ? ఇక్కడేనా?
ఇక్కడ banaganapalli నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్లో ఎనకండ్ల ఎనకండ్ల అనే గ్రామంలో జయజ్యోతి సిమెంట్స్ అని మహా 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 సిమెంట్స్ అది
ఆహా, ఓహోహో, అక్కడ పనిచేస్తున్నాను.
వర్క్ చేస్తాను సూపర్వైజర్గా.
తిందాం పూరి కుర్మా. ముఖ్యంగా ఏంటంటే ఈ వాతావరణం చాలా చల్లగా ఉందండి, పూరి వేడివేడిగా ఉంది. తొలుతగా తిన్నటువంటి ఆ సందర్భం పరిపూర్ణం చేసింది. పోతే ఇందాక మిత్రులు సద్దాం గారు తెలపడం జరిగింది. సాధారణంగా మీకు తెలిసిన విషయమే, పూరిని నూనెలో వేగిస్తారు. కానీ మీరన్నట్టు ఆ నూనె అనేది చేతులకి తగలడం లేదు.
లేదు.
తద్వారా మనం తింటున్నప్పుడు కూడా నాలుక మీద ఒక పెడసలు కట్టే విధానం లేకుండా ఆ పూరి అనేది చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కూర పూరి కుర్మా రుచికి ప్రముఖంగా ఉంది. మధ్యలో కొన్నాళ్ళు ఆరోగ్య పరిస్థితులు బాగాలేక నిర్వహణ చేయలేదు. అప్పుడు మీరు ఈ అల్పాహారం తినలేదు కదా?
చెప్పాను కదా, తినలేదండి. ఫస్ట్ వచ్చేసి అన్న హోటల్ వచ్చేసి మన మెయిన్ రోడ్డు మీద గవర్నమెంట్ స్కూల్ అన్న ఉందన్నమాట, గవర్నమెంట్ స్కూల్ ఉందన్నమాట, దానికి ఆపోజిట్లో ఉండేది.
అవునవునవును.
సో అక్కడ అన్న అక్కడి నుంచే మనకు పరిచయం అనమాట. సో తర్వాత ఆఫ్టర్ కరోనా, కరోనాలో జ అన్నీ ఒడిదుడుకులు జరిగిన తర్వాత అన్న ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
అవును.
మాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ అన్న స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఇక్కడే మేము రావడం జరుగుతుందన్నమాట. సో తిరుపలన్న హోటల్ తిరుపలన్న హోటల్కి వచ్చి మేము ఈ అల్పాహారం తిన్నందుకు మేము చాలా సంతోషంగా ఉంటాము.
ఇట్లండి. అదే అదే రోజుని అలా ప్రారంభిస్తారు ఒక మంచి అల్పాహారంతో. అలానే పూరి ఒక రూపాంతరం, ఆ రూపం గురించి చెప్పాలంటే సాధారణంగా కొన్ని కొన్ని చోట్ల మనం పూరిని గమనిస్తే అది పొంగి ఉంటుంది కదా, అలా అనగానే అప్పడం మాదిరిగా పెలుసులు పెలుసులుగా అవుతుంది. ఇది అలా కాదు, మెత్తదనంతో ఉంది. ఇప్పుడు ఏదైతే ఎత్తుగా ఉందో దాన్ని మనం అలా ఒత్తినప్పుడు మృదుత్వంతో ఉంది.
సాఫ్ట్నెస్.
అంటే పలచగా కాకుండా ఆ పిండితో కొంచెం ఘనంగా తింటున్నప్పుడు కూడా పంటికి తగులుతూ ఉంది. అప్పడం మాదిరిగా ఉంటే మనకి రుచి ఎక్కడ చిక్కిద్ది, తృప్తి ఎక్కడ పొందుతాం. చాలా బాగుంది. అలానే నాకు పూరిలో పచ్చడి, సాధారణ పచ్చడి నంచుకోవడం కూడా ఇష్టం. దాంతో రుచి చూద్దాం. వేరుశనగ పప్పుతో తయారు చేసినటువంటి పచ్చడి పూరి. ఆహా,
నేను ఆల్రెడీ మీకు ఫస్ట్లోనే చెప్పాను, చట్నీ కూడా సూపర్ ఉంటుంది ఇక్కడ.
చాలా చాలా బాగుంది పచ్చడి. వేరుశనగపప్పు మాత్రమే వినియోగిస్తారు, శనగపప్పు కూడా వినియోగం కావు కారణంగా ఆ వేరుశనగపప్పు యొక్క ఒక సహజత్వం, ఆ స్వభావం అన్నది ప్రస్ఫుటంగా తెలుస్తూ ఆ పులుకులు అయితే మాత్రం బాగా మిశ్రమించారు. అంటే ఎక్కడ పలుకులు పలుకులు కూడా తగలడం లేదు కనుక ఆ పూరి ఆ రెండు కలబోతాయి. కాస్తంత నములుకున్న తర్వాత మృదుత్వంగా జారిపోతుంది. చాలా బాగుందండి. నేను కొంచెం మీరు నేను ఇంతకు మునుపు మీకు తెలిపానో లేదో కానండి, నేను హైదరాబాద్లో ఉన్న తరుణంలో ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీకి సమీపంలో బౌద్ధ నగరం ఉంటుంది. అక్కడ పేరు మర్చిపోయాను. ఆ ఆహారశాలలో లభించేటువంటి పూరి అంటే నాకు బాగా ఇష్టం. కుర్మా కాదు, అక్కడ ఎట్లానే ఇప్పుడు ఎందుకు ప్రస్తావన చేస్తున్నా అంటే ఈ పచ్చడి తింటే ఆ రోజులు గుర్తొచ్చాయి అక్కడ నేను తిన్నటువంటి సందర్భం. ఆ పచ్చడి అలానే వారు ఓ రకం కారం ఇస్తారనమాట. అలా పచ్చడిలో ముంచుకొని కారం అద్దుకొని తింటుంటే ఆహా, ఇప్పటికీ నేను మర్చిపోలేనటువంటి రుచి. సుమారుగా పదేళ్ళు అవుతున్నా కానీ ఎందుకు ప్రస్తావన అంటే ఈ పచ్చడి గత జ్ఞాపకాన్ని గుర్తు చేసింది. చాలా బాగుంది వేరుశనగ పచ్చడి.
యాక్చువల్గా వచ్చేసి ఇది చాలా క్రౌడెడ్ హోటల్ అనమాట, చాలా క్రౌడెడ్ అనమాట.
వర్షం పడుతూ ఉంది కదా,
వర్షం ఉంది పడుతున్న కారణంగా కొంచెం ఒక్కొక్కరు వస్తున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నాం.
నాకు ఇష్టమైనటువంటి ఉగ్గాని రుచి చూద్దాం. ఉగ్గా ఉగ్గాని ఎలా ఉండబోతుంది అన్నది చూపులకి అర్థమైపోతుంది. ఈ ప్రాంత వాసులకు ఉగ్గాని తయారీలో అపారమైన శ్రేష్టత. ఎందుకనంటే సాధారణంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో దోశ, ఇడ్లీని బాగా ఇష్టపడుతుంటారు. ఈ ప్రాంత రీత్యా ఇక్కడైతే ఉగ్గానిని ఇష్టపడతారు. అందుకని ఆహారశాలల వారు రుచికరంగా తమదైన శైలిలో ఉగ్గాని అందిస్తూ వాళ్ళకు ఒక ప్రత్యేకతను సంపాదించుకుంటూ ఉంటారు. అలానే banaganapalleలో తిరుపాలయ్య గారు కూడా ఇక్కడ ఉగ్గాని కూడా బాగుంటుంది. మీరు తిన్నారు ఉగ్గాని?
తిన్నారా?
కొంచెం రుచి చూస్తారా?
తినండి మీరు తినండి. ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి.
ఉగ్గాని ఇక్కడ బజ్జీ కాదు, సాధారణ వేరుశనగపప్పు పచ్చడితో బాగుంటుంది అన్నారు. అలా వేరుశనగపప్పు పచ్చడితో ఉగ్గాని చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో మీరు గమనించవచ్చు, కారం పచ్చిమిరపకాయ నుంచి ఉల్లిపాయలు ఉన్నాయండి, అవి నీరు బట్టి ఉన్నాయి.
అవును.
ఏదైతే ఆ బొరుగులు ఆ మసాలాతో ఉందో, మసాలా అంటే ఏం లేదు, ఇవే కరివేపాకు, అలానే
మనం పోపుకి ఏం వస్తామో అవి పోపు దినుసులు
పోపుకి ఏమి వినియోగిస్తామో పోపు దినుసులతో నిండుకొని ఉన్నటువంటి ఆ యొక్క ఉగ్గాని, మధ్య మధ్యలో ఆ కారం పచ్చిమిరపకాయల నుంచి వస్తూ అలా నీరు పట్టినటువంటి ఉల్లిపాయలు ఆ పంట కింద నలుగుతూ ఉంటే ఇవన్నీ ఏకమై ఆహా, నాకు ఇష్టమైనటువంటి ఆ ఉగ్గాని మరింత రుచిని ఈవేళ పంచింది. చాలా బాగుందండి ఉగ్గాని కూడా.
బాగుండాలి సార్.
కానీ మేము బహుశా వీళ్ళు ఏడు గంటలకు తయారు చేస్తారేమో అని అనుకున్నాం, తయారీ చూయిద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఎందుకంటే కారణం, మేము ఏడు గంటలకు వచ్చాం, అప్పటికే వచ్చి అనేక మంది తింటూ ఉన్నారు. వారిని అడిగితే చెప్పారు ఐదున్నర నుంచి వస్తూ ఉంటారట, తొలుతగా ఇడ్లీ తర్వాత ఉగ్గాని అందిస్తారట.
వీళ్ళు <clears throat> ఇంత తొందరగా చేయటం కూడా ఇంకో ఒక చిన్న రీజన్ ఉందన్నమాట. యాక్చువల్గా కొంతమంది డయాబె డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదండి.
అవునవును.
డయాబెటీస్ పేషెంట్ యాక్చువల్గా కొంచెం హైజీన్ ఉంటుందని అర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసి వాళ్ళు తినేస్తారనమాట.
ధన్యవాదాలు సద్దాం గారు.
ఓకే.
నేనైతే ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నానండి. మంచి అల్పాహారం నాకు తెలిపినటువంటి ముజాహిర్ గారికి కానీ అలానే సద్దాం గారికి కానీ ధన్యవాదాలు. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మరలా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.